హాయ్ హలో నమస్తే అండి. This is Amani Nagaraju. Video ఏంటంటే అండి, మా ఊర్లో ఉన్న కాలువ దగ్గరికి వెళ్తున్నానండి. ఎందుకంటే బట్టలు ఉతకడానికి. బట్టలు కాలువకి వెళ్ళి ఉతకడం ఎందుకు, నీకు వాషింగ్ మిషన్ ఉంది కానీ మీరు అనుకోవచ్చు. మోటార్ రిపేర్ వచ్చిందండి మా ఇంటి దగ్గర. సో నీళ్ళు లేక 4 డేస్ అవుతుంది. ఈ 4 రోజులు ఉన్న ట్యాంకులో వాటర్ అనేవి అయిపోయింది అండి. పంచాయతీలో అయితే కంప్లైంట్ ఇచ్చాం. సో వాళ్ళు వచ్చి చూడాలి, ఎందుకంటే అది పంచాయతీ వేయించిన మోటార్ కాబట్టి. అవి ట్యూబ్ త్వర పట్టుకుంటాం, మీకు తెలిసిందే, లాస్ట్ చాలా వీడియోలు చెప్పాను నేను. ఇంకా ప్రజెంట్ ఇదిగోండి వచ్చేసాం కాలువ దగ్గరికి. అయితే ట్యాంక్ అన్నా పంపించమని కూడా అడిగాము, అది కూడా పంపిస్తా అన్నారు. ఆల్రెడీ ఇదిగోండి మా ఇంటి దగ్గర అంటే ఒక ఆవిడ వచ్చి బట్టలు ఉతుక్కుంది. ఇంక ఇప్పుడు నేను అక్కడ బట్టలు బండ ఏం లేదు అంటే అదిగోండి బారు కట్టారు కదా, దాని మీద బట్టలు ఉతకడం అనమాట. సరుపులో బట్టలు నానేస్తున్నాను. ఇంకా చిన్నప్పుడు ఈ కాలువ, అసలు ఈ కాలువ నేమ్ వచ్చేసండి బకింగ్హామ్ కాలువ అండి. నీకు ఎలా తెలుసు అని మీరు అడుకోవచ్చు. నేను మా సోషల్ సార్ చెప్పారు చిన్నప్పుడు. ఇంకా ఇది కృష్ణానదిలో నుంచి వచ్చే వాటర్ అండి. వాటర్ అన్ని కూడా కృష్ణానది పాయ అంటారు ఒక విధంగా చెప్పాలంటే. ఇంకా మా సోషల్ సార్ చెప్పింది నాకు గుర్తుంది, అది మీకు చెప్తున్నాను నేను. ఏంటంటే ఈ కాలువ మీదుగా ఎక్కువగా ఏమంటే సరుకులు రవాణా కూడా చేసేవాళ్ళంట అని చెప్పారు. ఇంకోటి ఏంటంటే చిన్నప్పుడు దీనికండి బ్రిడ్జి లేదండి. ఇది వడ్డేశ్వరంలో ఒక బ్రిడ్జి ఉండేది అటు సైడ్కి వెళ్ళాలంటే. ఆ బ్రిడ్జి లేనప్పుడు అయితే పడవల మీదుగానే వెళ్ళేవాళ్ళంట మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు అయితే అటు సైడ్కి ఆ పక్కకి వెళ్ళడానికి. ఆ పక్కన ఉంది చూసారు, అది కేఎల్ యూనివర్సిటీ అండి. ఆ పెద్ద బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, దాన్ని కేఎల్ యూనివర్సిటీ అంటారు, కాలువ పక్కన. ఇక్కడ ఇంకా బట్టలన్నీ ఉతికేస్తున్నాను నేనైతే. బట్టలన్నీ ఉతికేసేసాను. మీకు ఇదిగోండి కేఎల్ యూనివర్సిటీ ఇక్కడ మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను చూడండి. ఆ బిల్డింగ్స్ అన్నీ కేఎల్ యూనివర్సిటీ. కేఎల్ యూనివర్సిటీ తెలియని వాళ్ళు మ్యాక్సిమం ఉండకపోవచ్చు, ఎందుకంటే ప్రపంచ నలుమూల నుంచి వచ్చి ఆ యూనివర్సిటీలో చదువుకుంటారు ఇక్కడ ఎక్కువగా. ఇంకా అక్కడ బట్టలు ఉతికాను కదా, ఇంకా అందుకని ఇక్కడ వచ్చి పంపు ఉంది కదా, ఈ పంపు దగ్గర వాటర్లో జాడిస్తున్నాను. ఈ పంపుకు చరిత్ర ఉందండి. నేను చిన్నప్పటి నుంచి ఉన్న పంపు అండి ఇది. నేను చిన్నపిల్లప్పటి నుంచి, నాకంటే ముందలే, నేను పుట్టక ముందలే వేయించి ఉండొచ్చు నాకు తెలిసినంత వరకు. ఇక్కడ వాటర్ అనేవి ఇక్కడికి వచ్చి నుంచే తీసుకెళ్తారు. మా ఊర్లో వాటర్ ప్లాంట్ లేనప్పుడు అందరు ఇక్కడికే నుంచి వాటర్ తీసుకెళ్ళేవాళ్ళండి. ఇప్పటికీ చాలా వరకు మినరల్ వాటర్ తాగని వాళ్ళు ఇక్కడ ఈ పంపు దగ్గరే వాటర్ తీసుకెళ్ళి తాగుతారండి. ఇంక్లూడ్ ఇప్పుడు ప్రజెంట్ మేము కూడా అంతే. ఇంకా అక్కడ ఎందుకు బట్టలు కాళ్ళు ఉతికావు మళ్ళీ జాడించడం అంటే, ఎందుకు జాడేస్తున్నానంటే చిన్నపిల్లల బట్టలు ఉన్నాయి కదండి, కొంచెం కాళ్ళలో అన్ని రకాలు కలుస్తాయి కదా, అందుకని అక్కడ వాటర్ ఉన్నాయి కదా అని జాడేస్తున్నాను. సో ఇంకా ఇక్కడ వచ్చి గుడి వచ్చి వినాయకుడి గుడి కూడా లేదండి నాకు తెలిసినంత వరకు. ఇది కూడా ఒక 7 సంవత్సరాల క్రితం కట్టి ఉంటారు, రీసెంట్గా కట్టిన గుడేనండి. అంతకుముందు ఇదంతా ఓపెన్ ప్లేస్గా ఉండేది. కార్తీక మాసం వచ్చినప్పుడు అందరూ ఏంటి పూజలు చేసుకోవడానికి కొంచెం ఇదిగా ఉంటుందని ఇది రీసెంట్గా కట్టిన గుడి అండి ఈ గుడి కూడా.
ఈ పంపు కూడా రీసెంట్గా వచ్చింది. ఇంక ఈ పక్క ఉన్న పంపు మాత్రం అక్కడ ఫస్ట్ ఉన్న చూసారా, ఆ పంపుతో పాటు వేసిన పంపు అండి ఇది కూడా. అది వేసిన తర్వాత కొన్ని సంవత్సరాలకి వేసారంట దీన్ని. అందరూ ఇంకా వాటర్ కావాలంటే ఇక్కడికి వస్తారు, బిందెలతో టిన్నులతో వాటర్ బాటిల్తో తీసుకెళ్తారు ఎక్కువగా వాటర్ ఇక్కడ నుంచి. పల్లెటూరులో ఎక్కువ శాతం ఏంటంటే వాటర్ ఇలానే తీసుకెళ్తారండి. లేదంటే వాటర్ ప్లాంక్ అనేది ఇప్పుడు బాగా వచ్చిందిలే కానీ అంత ముందర ఎక్కువగా ఇలా పంపుల్లోను లేదంటే అదే అంటారు బావుల్లో తీసుకెళ్తారు. బావుల్లో అనేవి నేను చిన్నప్పుడు తీసుకొచ్చాను, తర్వాత ఎక్కువ ఈ పంపు వచ్చింది, ఈ పంపులోనే వాటర్ మేము తాగింది కూడా చిన్నప్పుడు ఈ వాటరేనండి, ప్రజెంట్ తాగుతుంది కూడా. ఇంకా బట్టలన్నీ అయిపోయినాయి. అక్కడ కొన్ని కాళ్ళ కింద మ్యాట్స్ అవన్నీ కూడా తెచ్చాను కదా, వాటన్నిటిని జాడిచ్చేసాను. కొంచెం ఎండగా ఉంది దాన్ని పైన ర్యాంప్ పైన కొంచెం పైకి ఆరేసాను, అవి కొంచెం ఆరిపోయినాయి. వాటన్నిటిని బకెట్లో సదిరాను. ఎలాగో కాలువకి వచ్చాం కదా, ఒకసారి కొంచెం స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేద్దాం అన్నట్టు మా ఆయన దిగారు. ఊరినే ఒక 10 నిమిషాలు అలా అటు ఇటు అటు ఇటు తిరిగారు. అంత బాగా కొంచెం లైట్గా వచ్చులండి ఈత ఆయన. ఇంకా రెండు రెండు మునుగులు మునిగి ఇంకా పైకి వచ్చేసేసారు. ఇంకా ఆయన కూడా వచ్చేసి ఇదిగోండి ఇంకా వాటర్ ఇక్కడ తీసుకెళ్తున్నాం. ఇక్కడికే రోజు వచ్చి స్కూటీ వేసుకుని తీసుకొస్తారు. ఎప్పుడన్నా చీకటి నైట్ అయినప్పుడు మాత్రం ఇంకా మినరల్ వాటర్ తెస్తారు, ఎక్కువగా ఇక్కడ తీసుకొస్తారు. ఆ బిల్డింగ్స్ చెప్పానుగా కేఎల్ యూనివర్సిటీ అండి. ఇదంతా మా ఊరు పల్లెటూరు, చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టము. ఇక్కడే పుట్టి పెరిగిన దాన్నండి నేనైతే. సో ఫైనల్గా అదిగోండి బెడ్షీట్లు, ఒక బకెట్ నిండా రోజువారీ బట్టలు, ఒక బకెట్ నిండా మ్యాట్లు అవన్నీ ఉతికామండి. ఇంకా ఇంటికి వెళ్తున్నాము ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడైతే. ఇంకా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసాం, బట్టలు ఆరేద్దామని ఇంకా పైకి వెళ్తున్నాం. మా ఆయన నాకు హెల్ప్ చేస్తున్నారు, బకెట్లన్నీ పైకి పెడుతున్నారు. ఒక బకెట్ నేను తీసుకెళ్ళి పెద్ద బకెట్ మోయలేని ఆయన తెస్తున్నారు. బట్టలు అయితే ఆరేస్తున్నామండి. చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే కాళ్ళలోనే బట్టలు, మా అమ్మ పుట్టి పెరిగిన కాడ నుంచి ఇప్పుడు వరకు ఇప్పుడు కూడా ఆవిడకి వాషింగ్ మిషన్ ఏం లేదండి. బట్టలు ఉతకడం అంటే కాలువకి వెళ్ళి బట్టలు ఉతికేది. ఏదో ఇప్పుడు పంపులు వచ్చినాయని ఇంటి దగ్గర పంపుల్లో ఉతుకుతుంది, కానీ మా పెద్దోడు పుట్టిన తర్వాత కూడా బట్టలకి కాలువకి వెళ్ళి ఉతకడం చేసేది. ఇంకా ఎప్పుడన్నా ఇప్పటికైనా అప్పుడప్పుడు వెళ్ళిద్ది వాటర్, వాళ్ళకి కూడా కుళాయిలు వదలనప్పుడల్లా కాలువకి వెళ్ళి బట్టలు ఉతుక్కుంటారు. కానీ ఈ రోజుల్లో చాలా తక్కువైపోయిందిలేండి అలాగా కాలువకి వెళ్ళి బట్టలు ఉతకడం అనేది. అందరు ఫ్యాషన్గా వాషింగ్ మిషన్లే వచ్చేసిన తర్వాత ఇంకా అలా ఎవరు చేస్తున్నారులే కానీ. సో ఫైనల్గా నేను ఈరోజైతే అలా వెళ్ళాను. సంవత్సరానికి ఒకసారి ఎప్పుడు అలా వెళ్తాను నేను కూడా. 2 సంవత్సరాల తర్వాత వెళ్ళాను కాలువకి.